భారతీయ రైల్వేలు మెరుగైన మౌలిక సదుపాయాలు, సాంకేతికత, రైళ్లతో సబర్బన్ నెట్వర్క్లో సేవలు పెంచడానికి సిద్ధంగా ఉన్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ముంబైలో నిర్వహించిన మీడియా సమావేశంలో అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలతో రెండు వందల నలభై కిలోమీటర్లు గోండియా-బల్హర్షా రైల్వే లైన్ డబ్లింగ్ ప్రాజెక్టుకు క్యాబినెట్ ఆమోదం తెలిపినట్లు ప్రకటించారు. ఈ ప్రాజెక్ట్ విదర్భ, మరాఠ్వాడాలను కలుపుతూ రద్దీని తగ్గించి ప్రయాణికులు, సరుకు రవాణాను వేగవంతం చేస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్లతో మహారాష్ట్ర రైలు సంబంధాలను బలోపేతం చేసి వాణిజ్యం ఏకీకరణను పెంచుతుందన్నారు. Secunderabad senior divisional commissioner manager Balaji మాట్లాడుతూ ఈ డబ్లింగ్ లైన్ సింగరేణికి రవాణా పరంగా ఎంతగానో లభిస్తుందని, సరుకు రవాణా సామర్థ్యం, రైళ్ల వేగం పెరుగుతాయని తెలిపారు. తెలంగాణలోని సికింద్రాబాద్ డివిజన్కు కూడా ఈ ప్రాజెక్ట్ ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. సికింద్రాబాద్ స్టేషన్ పునరాభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతున్నాయని, చర్లపల్లికి పద్నాలుగు రైళ్లను బదిలీ చేసినట్లు పేర్కొన్నారు.
సింగిల్ లైన్లో ఉన్న ఆపరేషనల్ ఇబ్బందుల వల్ల ఈ ట్రైన్స్ యావరేజ్ స్పీడ్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు యావరేజ్ స్పీడ్ పెరుగుతుంది, టర్న్ అరౌండ్ ఆఫ్ వ్యాగన్ పెరుగుతుంది. దానివల్ల మన దగ్గర ఉన్న ఈ ముడి సరుకులని మనం ఇంకా ఎక్కువగా లోడ్ చేయగలిగే అవకాశం మనకు వస్తుంది. కాబట్టి గూడ్స్ రవాణాకి కూడా ఈ లైన్ ఎంతో కీలకం కాబోతుంది. కాబట్టి ఈ లైన్ డబ్లింగ్ అనేది తెలంగాణ రాష్ట్రానికి, సౌత్ సెంట్రల్ రైల్వేకి, సికింద్రాబాద్ డివిజన్కి అండ్ ప్రజలకి ఎంతో ఉపయోగపడే ప్రాజెక్ట్ అండి.